Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా healthy గా ప్రిపేర్ చేసుకునే chocolates ను ఇంట్లోనే మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని దానిలోకి కొన్ని బాదం, జీడిపప్పును వేసుకొని ముందుగా వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దానిలోకి సీడ్స్ తీసేసిన కొన్ని డేట్స్ని వేసుకొని దానిపై మూతను పెట్టుకొని మరొకసారి వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని దానిని చిన్న చిన్న బాల్స్ లాగా రౌండ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న వాటిని ఒక చాక్లెట్ మౌల్ని తీసుకొని వాటిల్లో ప్రెస్ చేసుకుంటూ పెట్టుకోవాలి. ఈ మౌల్స్ అయితే మార్కెట్స్లో అలాగే ఆన్లైన్లో అవైలబిలిటీ ఉంటాయండి. ఈ విధంగా అన్నిటినీ కూడా ప్రెస్ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకుంటే చాలా టేస్టీగా healthy గా ప్రిపేర్ చేసుకునే chocolates రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. బయట కొనకుండా ఇంట్లోనే healthy గా పిల్లలకి వీటితో తయారు చేసి ఇవ్వచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో healthy chocolates ను ట్రై చేసి టేస్ట్ చేయండి.